హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి ఒక్కరోజు బ్లాగ్ అయితే అనుకోమాకండి. అసలు అసలు ఒక్కరోజు బ్లాగ్ నేను తీయట్లేదు. ఎందుకంటే డైరెక్ట్గా మాట్లాడేస్తున్నాను కదా. కొంచెము ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అట్లనే పెట్టేస్తున్నా. కొన్ని వీడియోస్కి రీసౌండ్ వస్తూ ఉంది, కొన్ని వీడియోస్కి సరిగా వాయిస్ లేదు, అయినా పెడతా ఉన్నా. ఎందుకంటే మా దగ్గర కొంచెం ఓపిక తక్కువైంది ఈ మధ్య. అయినా కానీ ఎందుకు పెడుతున్నావు వీడియోస్, నువ్వు మానుకోవచ్చు కదా, మూసుకొని పని చూసుకోవచ్చు కదా అనుకుంటున్నారు కదా మీరు. మీరు అనుకుంటా ఉంటారు నాకు తెలుసు, కానీ చెప్పలేరు కదా, కామెంట్ చేయలేరు కదా. ఎందుకంటే మీరు నా తోటి యూట్యూబర్స్ కాబట్టి అలా కామెంట్ చేయలేరు. నిజంగా నేను కూడా రెస్ట్ తీసుకుందాం, మానేద్దాం, ఎందుకు రోజు పెట్టాలంటే ఇక్కడ అవ్వట్లేదు అని అయితే అనుకుంటా. కానీ ఏ రోజు పెడితే ఆ రోజుకే రెండు గంటలు మూడు గంటలు మొఖాన పడేస్తున్నాడు యూట్యూబ్ వాడు. మరీ దారుణంగా మనం పెట్టకపోతే ఒక గంట కూడా రాదేమో, ఎప్పుడు మనం సక్సెస్ అయ్యేదని పెడతా ఉన్నా. ఇప్పటికే ఐదు వందల గంటలు దాటినాయన్నమాట. ఐదు యాభై ఏమో వచ్చినట్టున్నాయి, సరిగ్గా చూడలేదు నేను కూడా. అంత వెనకబడి ఉన్నాం మనం ఇంకా. అందుకే అనమాట డైలీ పోస్ట్ చేస్తూ ఉన్నా. లైవ్ చేయొచ్చు కదా అని చాలామంది అడుగుతున్నారు, సలహా ఇస్తున్నారు. కానీ ఆ లైవ్లో మాట్లాడాలంటే నాకు అవ్వదు. నేను వీడియో వెనకాల మాట్లాడతా కానీ వీడియో ముందుకొచ్చి మాట్లాడాలంటే మాట్లాడలేనమాట. ఆ రోజు ఉదయాన్నే టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి ఇంట్లో అమ్మ పూజ చేసిన తర్వాత మేము కూడా శనివారం రోజు అయితే దేవుడికి దండం పెట్టుకొని బయటకైతే వెళ్ళినాము. మంచిగా జరిగింది అనుకున్నా, కానీ ఆ రోజు సాయంత్రమే మా డాడీకి దెబ్బ అయితే తగిలిందనమాట. అట్లా అంత ముందువి వెనకవి అన్నీ కలిపి వీడియో అయితే ఒకటి చేసిన. వీడియోస్ కూడా పెద్దగా ఏం తీయట్లేదు, తీయడానికి ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు, వ్యూస్ లేవు, అది ఇదని నేను చెప్పను, కానీ మనకే బద్ధకం వేస్తుంది ఫ్రెండ్స్, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఏ మా బావ అయితే వీడియోనే తీయడు, తీ బావా తీ బావా అని అడుక్కోవాలి. మా అమ్మకు కొంచెం, మా నాన్నకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఆమె డల్ అయిపోయింది, షుగర్ పేషెంట్ కదా, వెంటనే వీక్ అయిపోతుంది మా అమ్మ. ఇక్కడ మార్నింగ్ టిఫిన్కి అయితే జొన్న రొట్టె కాలుస్తుంది. మా బావ ముదిరిపోయిన మట్టికాయలు తెచ్చినాడు. టిక్కు టిక్కు కాయలు అన్నా కదా, అందరు భలే నవ్వుకున్నారు. అవి మట్టికాయలు అంటే గోరుచిక్కుడుకాయలు అంటారంట తెలంగాణ సైడు. ఆ ముదిరిపోయిన తెచ్చి మా మొఖాన్ని కొట్టినాడు. ఆ మీరు ముదిరిపోయిన బెండకాయలే అని. అవి ఉడకబెట్టి ఉడకబెట్టి చాలా టైం పట్టిందనమాట. అది కర్రీ అయితే చేసింది మా అమ్మ, ఫ్రై చేసినాం అనమాట ఉదయాన్నే టిఫిన్ లాగా. నేనైతే చూపిస్తా ఉన్నా ఇక్కడ. వాయిస్ కూడా చెప్పిన డైరెక్ట్గా, కానీ రీసౌండ్ వస్తూ ఉందన్నమాట. ఇంకా రోజు రీసౌండ్తో పెడితే మీకు కూడా ఇంకా కోపం వస్తుంది. ఈ పిల్ల ఎంతగానో సపోర్ట్ చేస్తే మాత్రం ఓవరాక్షన్ చేస్తుంది, రోజు ఎట్లా పడితే అట్లా పెడుతుంది వీడియో అనుకుంటారు కదా మీరు. మీరు అనుకోవడం ఏమో కానీ మీరు ఇష్టమైతే చూస్తారు, లేదంటే లేదు. వేరే వాళ్ళు ఎవరన్నా మన వీడియో చూడాలంటే రీసౌండ్ వచ్చినా డిస్టర్బెన్స్ వచ్చినా చూడరు అసలు. నార్మల్గా మంచిగా ఉంటేనే చూస్తారనమాట. ఇక్కడ మా బావ రూమ్లోంచి తొంగి చూస్తూ ఉన్నాడు. ఇది వీడియో కట్ చేసిన అయినా కానీ ఎట్లొచ్చిందో నాకు తెలియదు. మా బావ కట్ చేయి, నేను రూమ్లో తొంగి చూస్తా ఉంటే చూపిస్తావా అని అయితే అన్నాడు. అది కట్ చేసిన బట్ అయినా కట్ కాలేదేమో. మనకు వీడియో ఎడిటింగే రాదు స్వామి, ఏం నేర్చుకుంటున్నామో ఏమో, ఇంకా ఇంత టైం పడుతుంది. యూట్యూబ్లో చేరి ఐదు నెలలు అవుతుంది, ఇంకా ఎడిటింగ్ రాదు, ఇంకా తమ్నేల్ చేసేది రాదు. ఆ తమ్నేల్స్ అయితే ఒక్కొక్కరైతే బ్రహ్మాండంగా చేస్తున్నారు, నాకైతే తమ్నేల్ చేసేదే రాదు అసలు. ఏదో రాస్తుంటా, సోది భారతం అన్నట్టు రాస్తూ ఉంటాను నేనైతే. ఇక్కడ మధ్యాహ్నం బయటికి వెళ్ళాలని చెప్పినాను కదా, నేను హాస్పిటల్కి అయితే వెళ్ళాలని చెప్పేసి ఉదయాన్నే కాకరకాయ ఫ్రై చేసి పచ్చిమిర్చి పప్పు చేసి వెళ్ళినామన్నమాట.
అవైతే కోసేటప్పుడు మా అమ్మ నేను అందరము మాట్లాడుకుంటా వీడియో అయితే తీసినాము. మళ్ళీ వద్దులే రీసౌండ్ వస్తుంది అని చెప్పేసి ఈ ఫ్యాన్ వేసుకోకుండా ఉండలేమండి, ఉడకపో ఉక్కపోత కదా, ఫ్యాన్ ఉంటేనేమో రీసౌండ్ వస్తుంది. అందుకని చెప్పేసి నార్మల్గానే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నా నేనైతే. కాకరకాయలు అయితే చాలా రోజులు అయిపోయింది మేము తెచ్చుకోవటమే లేదు, దొరకట్లేదు. ఫస్ట్ మార్కెట్కి వెళ్తే ఒక చోటేమో ఉన్నాయంట, కాస్ట్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి బాగా తీసుకురాకుండా వచ్చినాడు. ఇంకా షాప్కి వెళ్ళి తెచ్చుకుందాం ఊర్లో అని అంటే వాళ్ళు తేవట్లేదు. మొన్న తెస్తే చిన్నగారేమో కామెంట్ చేసిందా, మీ అమ్మకు షుగర్ ఉంది కాబట్టి మీరు కాకరకాయలే పెట్టాలి, ఏందో నువ్వు కాకరకాయ ఫ్రై ఏ చేయవు అసలు అయితే అని అంటే మా అమ్మకి చెప్పిన ఇట్లా అన్నారు మా అని చెప్పేసి మా అమ్మ వెంటనే పోయి చెప్పొచ్చిందంట షాప్ ఆయనకి, తీసుకురండి అన్న కాకరకాయలు కొంచెం కాస్ట్ ఎక్కువైనా తీసుకుంటాం అని చెప్పేసి. ఆ అన్న తీసుకొని వచ్చినాడు ఒక రెండు కిలోల మైన. మేము ఒక హాఫ్ కిలో తెచ్చుకున్నాం అనమాట. కాకరకాయలని శుభ్రంగా కట్ చేసి ఫ్రై అయితే చేసిన. ఫ్రైకి కూడా వేరే వీడియో చేద్దామని అయితే అనుకున్నా. మా బావ అది కూడా సగం సగం వీడియోలో తీస్తాడు. వీడియో అంటే తీయనే తీయడండి, ఏం బంగపోతాం ఇంకా. అందరు ట్రైపాడ్ తీసుకోరా ఎందుకు తలకాయ నొప్పి అని ట్రైపాడ్ కొనివ్వాలి కదండి. ఆల్రెడీ ఏమంటారు త్రీ మిలియన్స్ అయినాయని చెప్పి తెలియక తిక్కగొర్రెలాగా డబ్బులు మూడు వేలు కట్టేసిన వేరే దగ్గర. మా బావ దానికే అరుస్తూ ఉన్నాడు, మూడు వేలు కట్టేసినావు వేస్ట్ చేసినావు డబ్బులు అని చెప్పేసి. వాళ్ళు మానిటైజేషన్ పూర్తిగా చేసిస్తామన్నారు అక్క, అయినా ముందే డబ్బులు ఇచ్చినాం కాబట్టి మూడు వేలు మా బావ చాలా బాధపడతా ఉన్నాడు. మా అమ్మ అందరూ అరిచినారు. ఫస్ట్ ఏమో సరేలే అన్నారు, ఎందుకంటే అప్పుడు వ్యూస్ బాగా వస్తున్నాయి కదా నాకు. ముగ్గు వీడియో కూడా యాభై వేలు లక్ష కూడా వచ్చిన వీడియోస్ ఉన్నాయి. ఇప్పుడు కనీసం రెండు వేలు మూడు వేలు కూడా రావట్లేదు. ఇంకా వ్యూస్ వచ్చేది ఎప్పుడు, మానిటైజేషన్ అయ్యేది ఎప్పుడు అని చెప్పేసి అందరికి కోపం వచ్చింది నా మీద. ఇంకా నా చేతుల్లో ఏముంది చెప్పండి, నా తిప్పలైతే నేను పన్నాను. ఇక్కడ వచ్చేసి మామిడి పండు కోసుకొని తింటా ఉన్నాం. బావ తెచ్చిన పండ్లు అయితే చాలా తీయగా ఉన్నాయి, చాలా మగ్గినాయి కూడా, అన్నీ కూడా అయిపోయినాయి. ఒక్కటేమో చూపిస్తున్నా, అంతవరకు చూపించనే లేదు, నాకు టైం లేదులేండి. ఇంతవరకు చూసినందుకు thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోమాకండి.